ಮೊಳಕೆ ಕಟ್ಟಿದ ಕಾಳು ಮೆಟ್ಟಿಗೆ ಕಾಳುಗಳು ರೆಸಿಪಿ ನೋಡ್ಕೊಂಬರೋಣ ಬನ್ನಿ ಹಿತನ್ ಶುಕಿತನ್ ಬ್ಲಾಗಿಗೆ ಸ್ವಾಗತ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮೈ ಚಾನಲ್ ಫಾರ್ ದ ನೋಟಿಫಿಕೇಶನ್ ಆಫ್ ಆಲ್ ವಿಡಿಯೋಸ್ ಮೊದಲಿಗೆ ಮೂರಿಂದ ನಾಲ್ಕು ದಿನ ನನ್ನ ಮೊಳಕೆ ಕಟ್ಟಿದ ಕಾಳನ್ನು ನೀಟಾಗಿ ನೆನೆಸಿಟ್ಟಿದ್ದೆ ಆಮೇಲೆ ಒಂದು ಬಿಳಿ ಬಟ್ಟೆಯಲ್ಲಿ ಕಟ್ಕೊಂಡಿದ್ದೆ ನಂತರ ಮಾಡೋ ನೋಡ್ಕೊಂಡು ಬರೋಣ ಬನ್ನಿ ಮೂರಿಂದ ನಾಲ್ಕು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಎಣ್ಣೆ ಸಾಸಿವೆ ಜೀರಿಗೆ ಕರಿಬೇವು ಮೆಂತ್ ಕಸ್ತೂರಿ ಮೆಂತೆ మెణ్సన్కాయ ఈరుటా ఎలా ఫ్రై మాకు నంతర ఉప్పు అరిశిణ మసాలా ఎలా నీటగా మిక్స్ మార్క నీటీ ఫ్రై మాట్లార స్వ మసాలా హాకీ మిక్స్ మంతర వన్ మిడియమ్ సైజ్ హచ్చిదా టమాటోవన నీట మిక్స్ మార్కెట్ నంతర మగ్గట్ట కాళను హాకీ నీట ఫ్రై మాట్ కొత్ర హాకీ మిక్స్కొంత స్వల్ప నీరు కదస్కోట కదిిబరకు కదస్కుంటు బేయో హాసన బేస్కుంటు కదస్కండ్రె నోడి రెడీగాోయ్ ఇష్ట నోడి ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీస్ సబ్స్క్రైబ్ మై చానల్